వెల్కమ్ టు నేను ప్రేయర్ ఎనర్జీ సహా వ్యవస్థాపకరాలు అండ్ డైరెక్టర్ రాధికా చౌదరి మాట్లాడుతూ ఖమ్మం ఎక్స్పీరియన్స్ సెంటర్ మా వ్యాపార విస్తరణకి పరిమితం కాదు ప్రతి ఇల్లు ప్రతి వ్యాపార సంస్థకు సోలార్ అందుబాటులోకి రావడం మా లక్ష్యం ఖమ్మం నగరానికి మంచి సోలార్ సామర్థ్యం ఉంది ఇక్కడి ప్రజలు టెక్నాలజీని చూసే తాకి అర్థం చేసుకుని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది అని తెలిపారు ఇప్పటి వంద మెగా వాట్లకు పైగా టాప్ సోలార్ ప్రాజెక్టులు అమలు చేసిన ఫ్రేయర్ ఎనర్జీ డిజిటల్ కస్టమర్ జర్నీ ఆధారంగా వినియోగదారులకు ఎన్ టు ఎన్ సొల్యూషన్స్ అందిస్తోంది అని తెలుపుతూ మా ఈ సెంటర్లు పిఎం గార్ ముఫ్త్ బిజ్లీ యోజన మరియు నూతన పునర్ధాత్మక శక్తి మంత్రిత్వ శాఖ దృక్పథానికి అనుగుణంగా ఉండనున్నాయి అని మీడియా సమావేశంలో తెలియజేశారు తెలంగాణ సోలార్ కంపెనీ అండి ఇప్పుడు మీకు తెలిస్తే ఇప్పుడు రూఫ్ టాప్ సోలార్ కింద ఒక సబ్సిడీ ప్రోగ్రామ్ కూడా వచ్చింది పిఎం సూర్యగర్ ముఫ్త్ బిజిలీ యోజన అని ఆ సబ్సిడీ ప్రోగ్రామ్ కోటి ఇళ్లకు సోలార్ తీసుకెళ్లాలనే ఉద్దేశం సెంట్రల్ గవర్నమెంట్ స్కీము లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆ స్కీమ్ అనేది అనౌన్స్ అయింది అనమాట అది కాకుండా రెసిడెన్షియల్ హౌసెస్కి కరెంట్ బిల్ తగ్గించుకోవడం ఈరోజు సాధ్యము ఒకవేళ ఒక ఇంటికి కరెంట్ బిల్ పదిహేను వందల పైన వస్తుంది అంటే సోలార్ వాళ్ళు పెట్టించుకోవచ్చు చాలామందికి సోలార్ అంటే అవగాహన లేకుండా దాని గురించి అవేర్నెస్ లేకుండా దాని గురించి ఎక్కువ తెలియకుండా సర్వీస్ అనేది ఏంటి మెయింటెనెన్స్ అనేది ఏంటి అనేది తెలియకుండా చాలామంది వెనకాడతారు సెకండ్లీ ఈ సెక్టర్లో ఒక మంచి బ్రాండ్ అనేది లేదు అంటే క్వాలిటీ సిస్టమ్ తీసుకెళ్ళటం టైంకి ఇన్స్టాల్ చేయటం సో ఫ్రేయర్ ఎనర్జీ ఒక గత పదకొండు సంవత్సరాలుగా సో సోలార్ అనేది ఇండిపెండెంట్ హౌజెస్కి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అంటే స్కూల్స్ కాలేజెస్ హాస్పిటల్స్ ఫ్యాక్టరీస్కి ప్రతి ఒక్కరికి సోలార్ అందిస్తుంది సుమారుగా ఆరు వందల ఎంప్లాయీస్ ఉన్నారు కంపెనీలో ఈరోజు మేము పాన్ ఇండియా ప్రజెన్స్ ఏపీ తెలంగాణ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ కేరళ అన్ని చోట్ల మాకు ఆఫీసెస్ ఉన్నాయి ప్రజెన్స్ ఉంది ఒక ప్రత్యేకత ఏంటి అనేది అంటే ఫ్రేయర్ ఎనర్జీది ఒక ఫ్రేర్ ఎనర్జీ యాప్ అనేది ఉంది కస్టమర్కి ఒకవేళ మీకు సోలార్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రేయర్ ఎనర్జీ యాప్ ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో మీకు కరెంట్ బిల్లు ఏదైతే మీకు గవర్నమెంట్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి వస్తుందో అది ఊరికే ఫోటో అప్లోడ్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా మనకు సోలార్ ప్రపోజల్ వస్తుంది ప్రపోజల్ అంటే ప్రపోజల్లో సిస్టమ్ సైజ్ ఏంటి మనకు కాస్ట్ ఎంత పడుతుంది ఎన్ని రోజుల్లో మనకు మనం పెట్టిన పెట్టుబడి అది కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది దానికి లోన్ అవైలబుల్ ఉందా ఇవన్నీ డీటెయిల్స్ ఇమ్మీడియట్గా కస్టమర్కి తెలిసిపోతుంది ఇవన్నీ కాకుండా యాప్ ద్వారా మనము ఇవన్నీ కూడా చెక్ చేయవచ్చు అనమాట అందులో మేము పర్చేస్ ఆర్డర్ అంటే ఒకవేళ కస్టమర్ ముందుకు వెళ్ళాలి అనుకుంటే కూడా దాంట్లో నుంచి ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత ఒకవేళ కస్టమర్కి మనం మటీరియల్ పంపించేటప్పుడు కూడా వాళ్ళకి అప్డేట్ సిస్టమేటిక్గా వస్తాయి లోన్ అప్రూవల్ కూడా దాంట్లోనే వస్తుంది ప్రాజెక్ట్ మేము డీప్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటాము యాక్చువల్లీ అది డిజైన్ రిపోర్ట్ సో ఫ్రేర్ ఎనర్జీ ఒకటే కంపెనీ ఈరోజు అనుకుంటే ఇండిపెండెంట్ హౌజెస్కైనా దేనికైనా మేము త్రీడీ డిజైన్ చేసి కస్టమర్కి ఇస్తామన్నమాట అప్రూవల్కి అవన్నీ కూడా మీకు యాప్ ద్వారా కమ్యూనికేట్ అవుతాయి సిస్టమ్ ఇన్స్టాల్ అయిన తర్వాత కూడా సిస్టమ్ ఎంత జనరేట్ చేస్తుంది అనేది కూడా యాప్ ద్వారా వస్తుంది ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకున్నాము ఒక ఇంటికి ఒకవేళ కరెంటు బిల్లు సుమారుగా మూడు వేలు వస్తుంది అనుకుంటే సంవత్సరానికి వాళ్ళు ఒక మూడు వేలు ఇంటు ట్వెల్వ్ అంటే పన్నెండు నెలలు కడితే ఒక ముప్పై ఐదు నుంచి నలభై వేలు దాకా కరెంట్ బిల్ అనేది కడుతున్నారు వాళ్ళు ఇప్పుడు సోలార్ ఒక త్రీ వాట్ సోలార్ సిస్టమ్ పెట్టించుకుంటే కస్ వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎం సూర్య గారి నుంచి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది సెవెంటీ ఎయిట్ థౌజండ్ అనేది సబ్సిడీ వెళ్తుంది సో వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఆ మూడు వాట్ సిస్టమ్కి రెండు లక్షల పది పదిహేను వేలు దాకా అవుతుంది సోలార్ సిస్టమ్కి దానిపైన వాళ్లకు డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ అనేది అందుతుంది అవన్నీ తీసేసిన తర్వాత వాళ్ళ నెట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చి లక్ష పాతిక వేలు సుమారుగా దాని మీద వాళ్ళకి లోన్ తీసుకున్నప్పుడు అది కూడా లోన్లో కూడా చాలా మంచి ప్రొవిజన్స్ ఉన్నాయి అంటే ఐదేళ్ళ తీసుకోవచ్చు పదేళ్ల దాకా కూడా తీసుకోవచ్చు అంటే వాళ్ళ కరెంటు బిల్ కంటే చాలా తగ్గిపోతుంది ఈఎంఐ అనేది కూడా అంటే వాళ్ళు కట్టే మూడు వేలు కరెంటు బిల్ అయితే ఈఎంఐ వచ్చి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది ఆఫ్టర్ సబ్సిడీ సో ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నప్పుడు కస్టమర్స్ ముందుకు రావాలనేది మేము కోరుకుంటున్నాము అండ్ ఈ నేను అన్నట్టు ఏంటంటే అవేర్నెస్ లేకుండా కొన్నిసార్లు మేము ఏ కంపెనీతో పెట్టించుకోవాలి సోలారు నేను పెట్టించుకోవచ్చా ఎంత టైం పడుతుంది ఇవన్నీ అనేది ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా మేము సాల్వ్ చేయాలనుకుంటున్నాము అంటే కస్టమర్కి ఆ సోలార్ సిస్టమ్ అనేది మనం ఈరోజు పెట్టుకుంటే ఇరవై ఐదు ఏళ్ళు నడుస్తుంది సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అసెట్ లైఫ్ అయినప్పుడు సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్ క్వాలిటీ మనం ఏదైతే ఇన్స్టాల్ చేస్తామో ముఖ్యము ఆ క్వాలిటీ పారామీటర్స్ అంటే ఇన్స్టలేషన్ అప్పుడు ఇప్పుడు మనం ఫోను కార్ ఏదైనా కొనుక్కుంటే మనకు తెలుసు మోడల్స్ అంటే ఏంటి వాళ్ళ సర్వీస్ సెంటర్స్ అంటే ఏంటి సంవత్సరానికి ఎంత మనకు మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది అనేది కొంచెం అవగాహన ఉంటుంది సోలార్కి వచ్చేప్పటికి అది కొంచెం న్యూ ప్రోడక్ట్ అయ్యే వరకు కస్టమర్స్కి దాని మెయింటెనెన్స్ గురించి సర్వీస్ గురించి పెద్ద ఐడియా ఉండదు సో ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి కస్టమర్ ఎవరైతే సోలార్ గురించి ఆలోచిస్తున్నారో ఫ్రే ఫ్రేర్ ఎనర్జీతో పెట్టించుకుంటే వాళ్ళకు చాలా పెద్ద అడ్వాంటేజ్ క్వాలిటీ పరంగా ఇప్పుడు మేము అర్థింగ్ చేస్తాము సిస్టమేటిక్గా స్ట్రక్చర్స్ ఏవైతే ఉంటాయో గ్యాల్వినైస్ స్ట్రక్చర్స్ అంటారు ఇవన్నీ ఏమంటే రస్ట్ పడకుండా ఉండాలన్నమాట అక్కడ ఏళ్లకు ఏళ్లకు ఉండాలి వర్షాలకు మళ్ళా గాలి విండ్ స్పీడ్స్కి కూడా డిజైన్ చేసి ఉంటాయన్నమాట చాలా గట్టిగా బిగించి పెట్టాలన్నమాట సో చాలా మందికి ఇంకొక డౌట్ ఏమొస్తుందంటే లీకేజెస్ ఏమైనా అవుతాయని సో మేము యాంకర్ బోల్టింగ్ చేసినప్పుడు కూడా అక్కడ వాటర్ ప్రూఫింగ్ అనే సిస్టమ్ చేయాలి ఎందుకంటే మనకు టెరస్ ఏం ఎఫెక్ట్ కాదు ఓన్లీ ఒక టూ టు త్రీ ఇంచెస్ కంటే ఎక్కువ మేము డ్రిల్ చేయము సో ఇవన్నీ మేము ఫీజిబిలిటీలోనే చెక్ చేసుకుని కస్టమర్ దగ్గరికి అన్నమాట ఎక్కడైతే ఫీజిబుల్ లేదో కస్టమర్కి మేము ముందే చెప్తాం ఒకవేళ వాళ్ళ టెరెస్ పైన అంటే మిద్ద పైన షాడో ఉందనుకోండి పక్కన బిల్డింగ్ నుంచి నుంచన్న ఉండవచ్చు లేకపోతే చెట్ల వల్ల ఉండొచ్చు లేకపోతే టెలికామ్ టవర్ వల్ల ఉండవచ్చు దేని వల్ల అయినా ఏమైనా షాడోస్ ఉంటే ఫీజిబిలిటీ ముందే చెప్పేస్తాం సో ఇవన్నీ చెక్ చేసుకొని కస్టమర్కి రైట్ సొల్యూషన్ అందించేది ఫ్రేర్ ఎనర్జీ ఈరోజు యూట్యూబ్లో ఎందుకో చూస్తుంటాయి ఇప్పుడు హెయిర్ ఎనర్జీ గురించి ఇప్పటికి ఇమీడియట్గా నేను రెస్పాండ్ రెస్పాన్లైర్ కలవాడు చేటం నాకు ఫోన్ చేయటం ఇమీడియట్గా ఎంత టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ఒకటి డైరెక్ట్ చేశాను ఫోర్ ఫైవ్ డేస్లో నెట్మెస్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా నేను చేసేటప్పుడు బాగుంది ప్రొడక్షన్ బాగుంది మేము సిబ్బంది వర్క్ ఇది వర్క్ మంచి కూడా బాగుంది చాలా బాగా రెస్పాండ్ అవుతుంది అంటే ఇంతకుముందు మీకు బిల్ ఎంత వచ్చేది ఇప్పుడు ముందు మొత్తం నేను వాళ్ళకి ఫోన్ సర్వీస్ చేసేవాళ్ళు దాన్ని బట్టి మీకు అవసరమేసారు అన్నట్టు వాళ్ళు నాకు రికమాండ్ చేశారు నేను అంతే కూడా నేను వెళ్ళలే నా ఇయర్ దాని మొత్తం డేటా ఇచ్చాను ఇస్తే దాన్ని బట్టి నాకు సాటిస్ఫాక్షన్గా ఉంది మొత్తం సర్వీస్ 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 చాలా బాగుంది ఇంక్రీస్ బై కూడా ఇమీడియట్గా అది సబ్సిడీ గురించి కూడా చాలా రిస్క్ తీసుకున్నాడు

పక్కా వాస్తు క్వాలిటీ కన్స్ట్రక్షన్ స్ట్రాంగ్ మేనేజ్మెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై పైగా టైంకి డెలివరీ అర్థమైంది నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు లామ్లో రాధాకృష్ణ గుజ్జనగూడలో యూవీ అర్బనైట్ తెనాలి రోడ్ లోనేమో కేవీ రెసిడెన్సీ వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో బ్రహ్మాండమైన ఫ్లాట్ కొను ఎమ్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం బ్రహ్మానందం చెప్పాడని కాదు ఒకసారి అపార్ట్మెంట్ కుచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొరుకు